సావిత్రిబాయి పూలే గారు జనవరి 3వ తేదీన జన్మించి మన భారతదేశానికి, అందున మహిళల కోసం తన జీవితాన్ని దారబోసి ఒక గొప్ప మహనీయురాలుగా, సంఘ సంస్కర్తగా ఎదిగి మనల్ని మహిళా లోకాన్ని ఉద్ధరించిన ఒక గొప్ప సంఘ సంస్కర్త. తను ఈరోజు మహనీయుల జాబితాలో నిలిచింది అంటే అందుకు కారణం తను తన జీవితాంతం చేసిన కృషి ఫలితమే. తన జీవితాంతం కూడా తన చిన్న వయసు నుండే ప్రజల కోసం, సమాజం కోసం ఎంతో పాటుపడింది. అతి చిన్న వయసులో జ్యోతిబా పూలే గారిని వివాహం చేసుకొని తన భర్త యొక్క అడుగుజాడల్లో నడుస్తూ తన ఆశయాలను, ఆశయ సాధనలో తనతో పాటు తోడు ఉంటుందని తన యొక్క ఆదర్శ భావాలను గుర్తించిన జ్యోతిబా పూలే గారు తనకు ఎలాగైనా చదువు చెప్పాలని నిర్ణయించుకొని చెప్పారు. అలా ఎప్పుడైతే చదువు చెప్పారో తనని ఒక ఉపాధ్యాయురాలుగా తన ద్వారా మహిళలందరికీ కూడా విద్యని అందించాలనేసి ఆయన అభిలషించారు. ఆ విధంగా తన 17వ సంవత్సరంలోనే తను మొదటి ఉపాధ్యాయురాలుగా ఒక పాఠశాలను ప్రారంభించడం జరిగింది. అందరినీ కూడా చేరదీసి విద్యను అందించడం మొదలుపెట్టింది. అది చూసి ఓర్వలేని జనం, అందున బాలికలకు విద్య అవసరమా అని ఓర్వలేని జనం అందరూ కూడా తన మీద కక్ష కట్టి ఎన్నో అవమానాలను, చీత్కారాలను అన్నీ అనుభవింపజేశారు. అయినప్పటికీ కూడా తను ఏమాత్రం వెనకడుగు వేయకుండా సమాజం కోసం, సమాజంలో ఉన్న దురాచారాలను, దురాగతాలను అన్నీ పారద్రోలడానికే తను నడుం బిగించింది. తన భర్త యొక్క ప్రోద్బలంతో సమాజంలో ఉన్న చెడునంతా కూడా పోగొట్టే ప్రయత్నం చేసింది. మూఢనమ్మకాలను కూడా వాటినన్నింటినీ కూడా దూరం పెట్టాలని, ఎలా ఉండాలి ఏంటి అన్నది అన్ని విషయాలు కూడా తను చేసి చూపించడం జరిగింది. ఆ కట్టుబాట్లైనా ఏవైనా సరే మహిళలకు కూడా ప్రాధాన్యత ఉంది. కేవలం పురుషులకే కాదు, మహిళలు కూడా ఈ సమాజంలో భాగమే. మహిళలు కూడా అన్ని అవకాశాలను అందిపుచ్చుకోవాలని తను, మనం అందరం కూడా ఈరోజు ఈ స్థాయిలో, ఈ స్థితిలో ఉన్నామంటే అందుకు కారణం సావిత్రిబాయి పూలే గారు. తను ఏళ్ల నుంచి ఏళ్ల నుంచి అనుభవిస్తున్న మూఢాచారాలను అవన్నిటిని కూడా పక్కన పెట్టే ప్రయత్నం చేసింది. వాటిని పెట్టడం కోసం తను పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట క్రమంలో ఎన్నో బాధలను దిగమింగుకొనైనా సరే తను ఏ మాత్రం వెనకడుగు వేయకుండా ముందుకు వస్తూ మనందరినీ జాగృతం చేసిన ఒక గొప్ప మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు. మనం మహిళా లోకం జీవితాంతం తనకి రుణపడి ఉంటాం. ఎందుకంటే అణగారిన వర్గాలను అందరినీ కూడా అందలం ఎక్కే స్థాయికి తీసుకొచ్చిందంటే అది అమ్మ సావిత్రిబాయి పూలే గారి యొక్క తన యొక్క ప్రోత్సాహం, తన యొక్క కృషి, పట్టుదలనే అందుకు కారణం. ఈరోజు నేను ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఉపాధ్యాయురాలుగా ఉన్నాను అంటే అందుకు కారణం సావిత్రిబాయి పూలే గారు. ఆ అమ్మే గనక ఆ రోజు తన జీవితాన్ని దారపోసి ఉండకపోతే ఈరోజు నాతో పాటు ఎంతోమంది కూడా ఉపాధ్యాయ వృత్తి చేపట్టి ఉండేవారే కాదు. నేను ఉపాధ్యాయ వృత్తి చేపట్టినందుకు, ఆ అమ్మ బాటలో నడుస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మని ఆదర్శంగా తీసుకొని నేను ఈరోజు ఈ గ్రంథాలయాన్ని స్థాపించడం జరిగింది. పేద విద్యార్థులందరికీ ఉచితంగా గ్రంథాలయంలోని ఈ గ్రంథాలను నేను నాకు సాధ్యమైనంత వరకు నేను అన్నీ కూడా వాళ్ళందరికీ అందుబాటులో ఉంచుతున్నాను. పోటీ పరీక్షల కోసం అయితేనేమి, విద్యార్థులకు, పేద విద్యార్థులందరూ కూడా పుస్తకాలు కొనుక్కోలేని స్థితిలో ఉన్న వాళ్ళందరికీ కూడా, అంతేకాకుండా వాళ్ళు వాళ్ళ యొక్క జ్ఞానాన్ని మరింత పెంచుకునే దిశగా మహనీయుల యొక్క జీవిత చరిత్రలను కూడా ఉంచడం జరిగింది. వారి యొక్క మైండ్ సెట్ ఇదంతా కూడా సెట్ చేసుకోవడానికి దానికి సంబంధించిన అలాంటి పుస్తకాలు కూడా మన దగ్గర ఉన్నాయి. రోజు దినపత్రికలు, కరెంట్ అఫైర్స్, ఇట్లా రోజు జరుగుతున్న విషయాలన్నీ కూడా తెలుసుకునే విధంగా నేను అన్నీ కూడా ఇక్కడ మన సమతా గ్రంథాలయంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మ ఆదర్శ భావాలను నా ఒంట పట్టించుకొని ఈ సమాజం కోసం నేను ముందుకు వెళ్తున్నాను. నా ఈ సేమ్ మన సావిత్రిబాయి పూలే గారికి తన యొక్క భర్త అండదండలు, ప్రోత్సాహం, ప్రోద్బలం ఎలా అయితే ఉన్నాయో నాకు కూడా అమ్మలాగే నాకు కూడా నా భర్త యొక్క ప్రోత్సాహం, ప్రోద్బలం అన్నీ నా వెంట ఉన్నాయి. నా వెనకే ఉండి తను నన్ను ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి నేను కూడా అమ్మ యొక్క ఆశయ సాధనలో మునుముందుకు వెళ్ళి మరింత మందికి సేవ చేయాలని నేను అనుకుంటున్నాను. ఈ రానున్న వేసవి కాలంలో కూడా చిన్నగా ఇక్కడ ఉన్న గ్రంథాలను కానివ్వండి, చిన్నగా పుస్తకాలను కానీ తీసుకొని దగ్గరలో ఉన్న స్లమ్ ఏరియాస్కి వెళ్ళి అక్కడ ఉన్న బాలబాలికలందరినీ కూడా జాగృతం చేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఎవరైతే చదువు ఎక్కువగా వెనుకబడి ఉంటారో వాళ్ళని కూడా నేను ప్రోత్సహించి చిన్న చిన్న కథల ద్వారా వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకు కూడా విద్యను అందించాలని నేను అనుకుంటున్నాను. ఆ ప్రయత్నానికి నా యొక్క భర్త యొక్క ప్రోత్సాహం ఉంటుందని, సమాజం యొక్క ప్రోత్సాహము, వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయని నేను ఆశిస్తున్నాను. జై సావిత్రిబాయి పూలే, జై జ్యోతిబా పూలే. వందనాలు. జై భీమ్.